మరి మొట్టమొదటి బండిలో బుక్ చేసిన వారిలో.
కన్నమోసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వామియప్ప ఆశ్రమప్ప చేయించప్ప మెట్టి మెట్టికి తోడుండప్ప రావాలప్ప వెంటుండప్ప దీవించప్ప పిల్లాడి వీరుడే నీ వస్త్రధారియే ముగ్గురన్నదమ్ములంట వీరాధి వీరుండ సూరాధి శూరుండ వేల్ మురుగా వట్టివేల్ మురుగా జయించప్ప అప్పమ్మ సతి తిరుంజప్ప బంగరాజ అమర జ్యోతి అమ్మాయి వేలు స్వామి అయ్యప్ప స్వామి తలతోంది స్వామి తలతోంది స్వామి అప్ప అమలుప్ప అతరించప్ప ఆమని కంటతో కన్యస్వామితో పగ్గర స్వామితో స్వామితో తల్లి కొండతో అవస్తున్నాము సీతయ్యక తప్పులు చేస్తే మన్నించప్ప వెంటప్ప మకర జ్యోతి దీవించప్ప, తప్పులు చేస్తే మన్నించప్ప. స్వామి చింతకతోంతో అయ్యప్ప చింతకతోంతో వస్త్రధారియే మకర జ్యోతియే స్వామి మాల అయ్యప్ప మాల ఎవరి మాల స్వామి పీఠం అయ్యప్ప పీఠం స్వామి భజన అయ్యప్ప భజన స్వామి పీఠం అయ్యప్ప పీఠం. కొండలు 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 కొండలున్నావు స్వామి, కొండలున్నావు నీవు అయ్యప్ప దేవా. గంటలు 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 స్వామి అయ్యప్ప రారా, స్వామి రారా అయ్యప్ప రారా, స్వామి రారా అయ్యప్ప రారా. ఈశ్వర కేశవనందన మన నీవే, ఈశ్వర కేశవనందన మన నీవేనయ్యా, పరిగిన పుణ్యనది అది పంపామయ్యా.
అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. మన దీక్ష కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది దాతల సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు ఈ స్థలాన్ని మనకు అద్దెకి పెట్టడం, శానిటరీ వర్క్స్ కూడా కార్పొరేషన్ తరఫున చేపించడం జరుగుతుంది. వంట నూనె మొత్తం కూడా వారి ఫ్యాక్టరీ నుంచి మరి మనకి ఉచితంగా పంపించడం జరుగుతుంది. అలాగే మన యొక్క దీక్షా ప్రదాత శాశ్వత ధర్మకర్తలు ఒకరైనటువంటి Deepak Netgen Foods Private Limited అధినేత అయినటువంటి అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు మరి మనకు కావాల్సినటువంటి కందిపప్పు అంతా కూడా వారి పైన ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే గారు అమెరికాలో ఉంటారు, అమెరికా వస్తాయని మరి వారు కూడా 1,00,000 రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. ప్రతినిత్యం మనకి భిక్షలకి మరి అరటిపళ్ళు ఉచితంగా అందజేస్తున్నవారు సింగనూరు లక్ష్మణ్ గారు, లక్ష్మీ గణపతి మణికంఠ ఫుడ్స్ అధినేత అయినటువంటి సింగనూరు లక్ష్మణ్ గారు మరి వారు మనకి ప్రతినిత్యం కూడా అరటిపళ్ళని సుమారు 2 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి అరటిపళ్ళు ప్రతినిత్యం కూడా బాబు మీ దగ్గర పెట్టుకోండమ్మా, వడ్డించే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నాడు భక్తులు. అలాగే పొలిమేర రాజు గారు ఆకూరులో నాని గారు 50,000 రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. మా కొట్టువారి కుటుంబ సభ్యుల తరఫున మా చిన్నాన్న గారు కొట్టు అప్పారావు గారు మనకు కావాల్సినటువంటి పాలు పెరుగు వారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా అన్నగారు విజయశేఖర్ గారు మనకు కావాల్సినటువంటి అరిటాకులు, గ్లాసులు ద్వారా ఆశీర్వచనం తెలియజేస్తాము.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
అన్నదాన ప్రభువే, స్వాములు,
స్వాములు, స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
మరి ఈరోజు భిక్షా ప్రదాతలు ఏ కోరికతో అయితే మనకి భిక్షా కార్యక్రమం ధనసాయం చేస్తారో వారి కోరికలు నెరవేరాలని చెప్పారు. ఒక్కసారి స్వర్ణం ద్వారా వారికి సుఖీభవ తెలుపుతాం స్వామి. ఓం శ్రీ స్వామి స్వామి, పోయిన శనివారం ముద్దపప్పు ఆవకాయ చాలా బాగుందని చెప్పారు. మరి సౌండ్ రావట్లేదు, బాగుంది ఈ వారం? బాగుందా స్వామి? బాగుంటే గట్టిగా చెప్పండి, బాగోకపోతే సైలెంట్ గా ఉండండి. ఎందుకంటే ఆ స్వామి డబ్బులు తీసుకోవట్లేదు, ఉచితంగానే చేస్తున్నాడు. కొన్ని వాళ్ళు మనం డబ్బులు తీసుకుంటాం అని చెప్పి సరిగ్గా అన్నదాత, అన్నదాత, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి, స్వామి, ఎవరి క్లాస్ వాళ్ళు తీసుకుని లైన్లో వెళ్ళి అక్కడ డ్రమ్ములు వేసుకోండి స్వామి. స్వామి వీలేం గట్టిగా రావట్లేదు, వాళ్ళు బాగా చెప్పారు. అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి, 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 ఎవరు? అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ,
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
సంవత్సరం యోగా.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.